Hi friends, welcome to my channel. Prawns ఫ్రైని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెండు మీడియం సైజు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రాన్స్ని ఎలా స్టోరేజ్ చేసుకున్న వాటితోనే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఆనియన్స్ మగ్గడానికి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. షార్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చేశాను ప్రాన్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అప్రాక్సిమేట్లీ. ఆ ప్రాన్స్ని వేసుకొని కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారము, మనం తినేదాన్ని బట్టి కారం స్పైసీగా అయితే ఎక్కువ వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం పప్పుచారు చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, లేదా మాడిపోతుంది అది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే prawns fry రెడీ. ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.